ఈరోజు చిన్ని సీరియల్లో అయితే ఇంకా ఎవరి చేతికైతే దొరకకూడదు అని చెప్పని నిజాలైతే తెలియకుండా ఎన్ని రోజులు ఉన్నాయో ఇంక ఏకంగా చిన్నీకైతే ఆ మెమరీ కార్డు అయితే దొరుకుతుంది. అది దొరికింగానే తనైతే దాన్ని చూసి చాలా సంతోషపడుతుంది. అమ్మ ఇదొక్కటి చూపిస్తే కోర్టులో నాన్ని బయటికి విడిపించేస్తారు కదా అని చెప్పని. ఇంకా కావేరి కూడా అయితే హరికి ఫోన్ చేసి ఈ విధంగా దొరికింది, నేను తీసుకొని కోర్టుకు వెళ్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చి హరి అంటే ఇంకా అక్కడున్న రౌడీలు అయితే చూసి ఇంకా దేవాకైతే ఫోన్ చేస్తారు. చేసి ఇంకా దేవా అయితే వాళ్ళతో ముందు అసలు ఆ మెమరీ కార్డు వాళ్ళ కావేరి దగ్గర నుంచి తీసేసుకొని వాళ్ళిద్దరిని చంపేసేయని చెప్పని అనేటప్పటికీ ఇంకా ఇదంతా ఫోన్లో మాట్లాడిందంతైతే వెనక నుంచి నాగవల్లి ఉంటుంది. అప్పుడు ఇంకా సడన్గా ఫోన్ ఆపేసి వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఏంది బావా నాగ ఏందో మెమరీ కార్డు ఎన్ని అంటున్నావంటే ఒక్కొక్క క్షణం అయితే ఈ పార్వతిని చంపినప్పటికైతే గతంలోకైతే వెళ్తాడు. ఇంకా పార్వతిని పాలల్లో విషం ఇచ్చి నువ్వు చనిపోతేనే కదా ఈ ఆస్తి అంతా నాకు నాకు వస్తుందని చెప్పని ఆ మెమరీ అంతా గుర్తు చేసుకొని ఆ మెమరీ అంతా కాస్త ఆ మెమరీ కార్డులోనే ఉంటుంది అని చెప్పి అనేటప్పటికీ ఏం లేదు నాగవల్లి, కావేరి చిన్ని ఏదో మెమరీ కార్డు అంట దాన్ని తీసుకొని అంటే మనం సత్యం చంపాం కదా దాన్ని వీడియో ఏమైనా తీసి అలా పెడుతున్నారా అని చెప్పి డౌట్ వస్తుంది అని చెప్పంటే ఈ లోపల మహి అయితే వచ్చి చాలా సంతోషంగా వస్తాడు. ఏంది బావా ఈ మహి ఆ చిన్ని విషయంలో అంత యాక్టివ్ అయిపోతున్నాడు అంటే ఇంకెంత ఇంకొక గంట లోపల వాళ్ళిద్దరు చనిపోయారని చెప్పని తెలిసిపోతుందిలే, ఆ తర్వాత నీకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పనని. ఇంకా నాగవల్లికైతే బావా నువ్వేం చేస్తావో తెలీదు, మా అక్కని చంపిన ఆ కావేరి అబ్బా వాళ్ళు ఎవ్వరూ బతకూడదు బావా అని చెప్పని అంటుంది. ఇంకా హరినైతే ఇంకా దేవా మనుషులు బాగా కొట్టేటప్పటికి కావేరి నేను చెప్పింది మా నేను చెప్పింది నువ్వు గుర్తుపెట్టుకో, ముందు నువ్వు ఇప్పుడు కోర్టుకు కాదు, ముందు నువ్వు చిన్నిని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపో, ఆ దేవా మనుషులు నిన్ను బతకనీరు, చిన్నిని కూడా బతకనీరు, ముందు చిన్నిని కాపాడు నువ్వు అని చెప్పని ఇంకా ఫోన్ చేసి చెప్పేటప్పటికి లేదు హరి నేను నిన్ను హాస్పిటల్ తీసుకొని వెళ్ళి ఆ తర్వాత నేను వెళ్ళిపోతానంటే లేదు నేను ఎలా అయినా నేను బతకగలుగుతాను, నువ్వు ముందు చిన్నిని కాపాడు, ఆమె ఆ సాక్ష్యాన్ని కాపాడని చెప్పని ఊరు వదిలి వెళ్ళిపో అని చెప్పంటే ఇంకా కావేరి అయితే ఇంక ఎట్టుపోవాలా అని తేల్చుకుంటూ ఉంటే గుళ్ళో దీపం పెట్టేటప్పుడు ఉన్న జంట అయితే ఇంకా కావేరికి ఇంత మంచి వాళ్ళని అని చెప్పని ఇంకా కావేరి పరిస్థితి చిన్ని పరిస్థితి చూసిన తర్వాత వాళ్ళే అయితే ఇంకా రామ్మ మా ఊరికి వెళ్దామని చెప్పనని వాళ్ళతో పాటు ఆ ఊరికైతే వెళ్ళిపోతుంది. ఇంకా అసలు కథ ఇంకా అసలు కథ అయితే మొదలవుతుంది. ఇంకా మహి పెద్దోడవుతాడు, ఇంకా చిన్ని కూడా ఏంటంటే వాళ్ళ దగ్గరే ఉండి పెద్దదవుతుంది. ఇంకా పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష బాలే బాలరాజు పూర్తి చేసుకొని ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మహి చిన్నీల మీద ఈ కథ అయితే మొదలవుతుందనమాట. నాకు తెలిసి ఇది అలాగే జరుగుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే చిన్ని దగ్గర అబ్బాయి బొమ్మ ఉంది, మహి దగ్గర.